తాజాగా గురువారం స్థానిక కార్పొరేటర్ KOPPULA NARSIMHA REDDY ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని సందర్శించి ఈ ఘటన మీద సదరు బిల్డర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయలు, గ్రేటర్ హైదరాబాద్ తరపున 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పక్క జరిగి పడిపోయేటట్టుంది, ప్రమాదం ఉందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తే వాళ్ళు డైలీ కూలికి వచ్చిన వాళ్ళు కాబట్టి 1000 రూపాయలకు ఆశపడి అవి దిగరా అని చెప్పేసి అతను భయపెట్టించి మళ్ళీ అక్కడ వర్క్ చేపించడంతో ఆ ప్రమాదం తెలిసి కూడా కావాల్సి నిర్లక్ష్యంతో చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ అధికారులు ఏం చెప్తున్నారంటే మేము పర్మిషన్ ఇచ్చేసినాం తెలుపుకున్నట్టు. మొత్తం మా 11 డివిజన్లకు ఒకటే ఆఫీసర్ ఉంటాడు, మరి ఎన్నెన్ని బిల్డింగ్లు చూస్తాడు. ఇంకోటి ఏదంటే సెట్ బ్యాక్స్ లేవని స్పష్టంగా చూస్తుండే. ఆ గోడకెళ్ళి 3 ఫీట్లే ఉన్నది, మరి దాదాపు 9 ఫీట్లు 10 ఫీట్లు ఉండాల్సినటువంటి సెట్ బ్యాక్స్ 3 ఫీట్లతోటే ఉన్నాడు. ఇతను ఎంబడి అరెస్ట్ చేసేసి ఇప్పుడు ఇంకో సంచలనమైన విషయం ఏంటంటే నిన్న పోస్ట్ మార్టం అయినాక 3 బాడీలను కూడా పోలీసు వాళ్ళు ఏనిస్తలేరు, డైరెక్ట్ మీ ఊరికే తీసుకుపోవాలి, ఇక్కడ బిల్డర్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ నష్టపరిహారం అడగొద్దని ఒక డిమాండ్ పెడుతున్నట్టుగా మాకు తెలుస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి 25 లక్షలు ఇవ్వాలని చెప్పి మేము నిన్న నుంచి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇంతవరకు ఆయన అరెస్ట్ చేసింది లేదు, ఈ బిల్డర్ని తీసుకొచ్చింది లేదు. ఇంకోటి ఇక్కడ ఎల్బీనగర్లో ఒక సెల్లార్లో అది మాఫియా నడుస్తూ ఉంది. ఒకరిద్దరే చేతులలోనో పెట్టుకొని ఆఫీసర్ల చేతిలో పెట్టుకొని ఈ సెల్లార్లు తీసడం, ఈ అక్రమ సెల్లార్లు తీసడంలో ఈ ఇతను బాగా ఫేమస్ అనమాట.
ఓకే.
ఇప్పుడు చూడండి, కిందికెళ్ళి మొత్తం మట్టి గీకేసేసి పైన పెట్టేసిండు, అంత గుడ్డోని కూడా కనిపిస్తుంది.
ఓకే.
అంత ఘోరంగా ఈ సెల్లార్లు తీస్తుంటే మున్సిపల్ అధికారులని ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డర్లు వీళ్ళిద్దరు కుమ్మక్కైతేనే కదా ఇలాంటివి జరిగేటి.
ఆ!
ఎందుకంటే ఒక రోజు 2 రోజులలో జరిగేటి కాదు ఇవన్నీ కూడా. స్పష్టంగా నిర్లక్ష్యం ఉన్నది. ఈ నిర్లక్ష్యానికి ఈరోజు
అంటే అసలు జిహెచ్ఎంసీ అధికారులకు కూడా సమాచారం లేకుండానే సెల్లార్ తవ్వారని కూడా జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు చెప్తున్నారు కదా, దాని నుంచి పర్మిషన్ ఉంది.
అది చేయొచ్చు నిర్లక్ష్యం. మరి మనం సూపర్వైజ్ ఏం చేస్తున్నాం? టౌన్ ప్లానింగ్ అంటే ఏంది, ఏం జరుగుతున్నది అనేది కదా తెలుసుకోవాల్సింది. వాళ్ళు ఎవడన్నా ఏమన్నా తోవుకొని ఎవడన్నా ఏదైనా కట్టుకొని పోవచ్చా? దాన్ని సూపర్వైజింగ్ అంటేనే మన టౌన్ ప్లానింగ్ అంటేనే ఈ టౌన్ ప్లానింగ్కి ఈ అధికారం. ఎందుకంటే 20 ఫీట్ల రోడ్లు ఓడి కడుతుండే, 50 ఫీట్ల రోడ్డు కడుతున్నా చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా జరిగితే ఈ రోజు నిండు ప్రాణాలు పోయేట్టుగా 21 సంవత్సరాల పిల్లలు ఇద్దరు, ఓ తండ్రి, ముగ్గురు ఒకటే కుటుంబాన్ని చనిపోయిన ఉన్నారు. అంటే ఎంత గరీబ్ పరిస్థితులు ఉంటే చదువుకునే ఏజ్ల పిల్లలు ఈరోజు మట్టి పనికి వచ్చేసి బలైపోయినరు. వాళ్ళకు ఎవ్వరు కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి కానీ, జిహెచ్ఎంసీ నుంచి కానీ, ఇక్కడ పోలీస్ వ్యవస్థ నుంచి కానీ ఈ దరిద్రుడు, ఈ బిల్డరు ల్యాండ్ ఓనర్ ఒక్కడొచ్చి పరామర్శించింది లేదు. ఒక ఆయన హాస్పిటల్ ఉన్నాడు, కామినేని హాస్పిటల్, అతన్ని పరామర్శించింది లేదు. ఇవన్నిటికీ ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈరోజు నేను మేయర్ గారిని అడిగిన, కమిషనర్ గారిని అడిగిన, కనీసం మన జిహెచ్ఎంసీ నుంచి 5 లక్షలు ఇద్దామంటే ఇప్పుడు అదే ఎంఐఎం ఏరియాలోనో ఇంకో ఏరియాలోనో ఏనో అయితేనేమో ఇప్పుడు మొత్తం అధికారులు మొత్తం మంత్రులు గింత్రులు వచ్చి ఎక్కడ పడితే అక్కడ నష్టపరిహారం ఇద్దరు. ఈ ఏరియాలో అనేసరికి అసలు పట్టించుకునే నాదుడు లేడు.